అండి, welcome to Svs collections. Location వచ్చేసి L B Nagar L P T market, shop number one twenty seven, one twenty eight. మన ఎస్విఎస్ కలెక్షన్లో ఇప్పుడైతే సంక్రాంతి న్యూ ఇయర్ ఆఫర్ అండి. మన పట్టు చీరలు, లేస్ బార్డర్తో పట్టు చీరలండి. ఒక్కసారి కలర్స్ చూసేద్దాం. వావ్, గ్రీన్ పింక్ కాంబినేషన్లో చాలా బాగుంది కదా. బార్డర్ చూడండి, చాలా బాగుంది. బార్డర్కి మనకి ఇలా లేస్ వచ్చేసింది. ఇప్పుడు న్యూ మోడల్ కదా, ఒక్కసారి ఓపెన్ చేసి చూసేద్దాం. పళ్ళు, బ్లౌజ్ పీస్. వావ్, పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చేసిందో కదా. పింక్ పళ్ళు, గ్రీన్ కలర్ బార్డర్ తోటి. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజు, మనకు హ్యాండ్స్ కూడా ఇలా లేస్ వచ్చేస్తుంది. ఇది కొత్త మోడల్ కదా లేసు. వావ్, చాలా బాగుంది. పళ్ళు చూడండి, గ్రీన్ పింక్ కాంబినేషన్. ఓకే, దీంట్లో కలర్స్ చూసేద్దాం. గ్రీన్ కలర్, గ్రీన్ కలర్, ఇది blue Rama green combination, Rama green orange colour combination, pink yellow combination, pink lavender combination. Wow, colours చాలా బాగున్నాయి కదా. ఈ యొక్క ఎస్విఎస్ కలెక్షన్కి రండి, కొత్త కలెక్షన్ని గ్రాబ్ చేసుకోండి. Thank you.